పట్టభద్రులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఈ ప్రక్రియకి సహకరించినటువంటి ప్రభుత్వ యంత్రాంగానికి, పోలీస్ యంత్రాంగానికి, ఎవరైతే ఎన్నికల విధుల్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఈ ఎన్నికల్ని ఇంత ప్రశాంతమైనటువంటి వాతావరణంలో జరగటానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ప్రత్యేకంగా ఈ ఎన్నికల్లో నాకు సహకరించినటువంటి పెద్దలు, మరి ముఖ్యంగా కూటమి నాయకత్వం చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా జనసేన నేత పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ నాయకురాలు పురంధేశ్వరి గారికి, వీరితో పాటు ఈ ఎన్నికల్లో నాకు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి తూర్పు రాయలసీమ పట్టభద్రుల నియోజకవర్గం నుంచి గెలిచినటువంటి శాసనమండలి సభ్యులు శ్రీకాంత్ గారికి, అదేవిధంగా మరొక శాసనమండలి సభ్యులు అశోక్ బాబు గారికి, వీరితో పాటు గతం నుంచి కూడా నాకు ఎంతో అండదండలుగా ఉన్నటువంటి సత్యనారాయణ రాజు గారికి, రాంభూపాల్ రెడ్డి గారికి, వీరందరితో పాటు ముప్పై మూడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, అదేవిధంగా మంత్రివర్యులకి, వీరితో పాటు జిల్లా ప్రెసిడెంట్లకి, జిల్లా ప్ర ప్రజా పరిషత్ చైర్మన్స్కి, అదేవిధంగా ద్వితీయ శ్రేణి నాయకత్వం ఏ రకంగా అంటే ఈ ప్రస్థానం ఆరు నెలల కాలం నుంచి జరుగుతూ ఉంది. మొదటి ఓటర్లు నమోదు దగ్గర నుంచి తొలి విడత ఓటర్ల జాబితా, తుది విడత ఓటర్ల జాబితా వరకు కూడా జరిగినటువంటి ప్రక్రియలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి, ప్రతి ముప్పై మందికి ఎవరైతే ఒక బూత్ అబ్జర్వర్గా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఈ ఎనిమిది నెలల నుంచి ఈ రకమైనటువంటి విజయానికి, నాకు విజయం దక్కబోయేదానికి కారకులైనటువంటి ఈ ప్రభుత్వ నేతలు ఈ ఎనిమిది నెలల నుంచి కూడా ఒక మంచి ప్రభుత్వంగా, ఈ రోజున ఒక అభివృద్ధి చెందుతున్నటువంటి పాలనగా, సమాజంలో జరిగినటువంటి అరాచకాలన్నింటినీ కూడా అణిచివేసుకుంటూ ఈ సమాజాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్తున్నటువంటి నాయకత్వమైనటువంటి కూటమి నాయకత్వానికి మద్దతుగా, అందుకే నేను చాలాసార్లు చెప్పాను, ప్రగతికి ఓటేయండి, ప్రత్యర్థులు ఎవరు అనేది కాదు.
ఆ రకంగా అభివృద్ధికి ఓటు, ప్రగతికి ఓటు, మంచి పాలనకి ఓటు. అందుకే చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా ఎన్ని విషయాలు వచ్చినా కూడా ఈ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి అన్ని విషయాల్ని సమయస్ఫూర్తితో సమ్మిళిత అభివృద్ధిని సాధించడానికి ఎంతో సమన్వయంతో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నాడనే నమ్మిక ఈ రోజున ఓటర్లలో కలగటం వల్ల ఎంత పెద్ద ఎత్తున దాదాపు అరవై ఎనిమిది శాతం ఓటర్లు ఈ రోజున ఓటుకి వచ్చి వారు ఓటు హక్కును వినియోగించుకొని ఈ యొక్క ప్రభుత్వానికి ఒక మంచి సందేశాన్ని, సంకేతాన్ని ఈ విజయం ద్వారా ఇయ్యాలని ఇయ్యాలని చెప్పి తహతహలాడినటువంటి ఎన్నిక ఈ ఎన్నిక అని చెప్పి మీకు ప్రత్యేకంగా మనవి చేస్తూ, అదేవిధంగా ఈ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు ప్రతి అంశంలో కూడా సమన్వయం చేసుకుంటూ అభ్యర్థిగా ప్రకటించిన దగ్గర నుంచి ఈనాటి వరకు కూడా ప్రతి అడుగులోనూ ఆయన యొక్క ఆలోచన ఉంది అని చెప్పి చెప్పుకోవడానికి చాలా ఆనందపడతా ఉన్నాను. ఏదేమైనప్పటికీ ఈ యొక్క ఎన్నిక అనేది చాలా స్పష్టంగా ఎన్నికల యొక్క ఫలితాలు రాకముందలే ఎన్నిక ఫలితం గురించి ఆనందంగా ఉండేలాగా ఓటర్ల యొక్క హాహాభావాలు కానీ, వారు వెల్లడించినటువంటి అంశాలు కానీ, ఒక మంచి ప్రభుత్వానికి మేము ఓటేస్తున్నామని చెప్పి వివిధ ప్రాంతాల్లో ఉద్యోగస్తులు ఉద్యోగాలు చేసుకున్నటువంటి ఉద్యోగస్తులందరూ కూడా తరలి వచ్చి పండగ అయినా ఈ రోజున ఇంత పెద్ద ఎత్తున పోలింగ్ జరగటం అనేది చాలా చాలా ఆనందంగా ఉందని చెప్పి మనవి చేస్తూ, ఈ యొక్క అంశంలో ప్రతి ఒక్కరికి కూడా చిన్న వ్యక్తి దగ్గర నుంచి నాయకత్వం వరకు కూడా నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
శ్రీకాంత్ శ్రీకాంత్
శ్రీకాంత్ ఇన్ఛార్జ్ నువ్వే, చాలా రైట్. ఇక్కడ ఇక్కడ నేను లేస్తాను.
చాలు చాలు, కృతజ్ఞతలే కదా.
సార్ మీ ఫోన్.